నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము బంతి మొక్కని మామూలుగా నార్మల్గా మనము సీడ్స్తో పెంచుకుంటూ ఉంటాం కదా, కానీ కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. ఆల్రెడీ మన దగ్గర ఒక మొక్క ఉంటే దాని నుంచి ఎక్కువ మొక్కలు చేసుకోవచ్చు. అలాగే ఎవరి దగ్గరైనా మనము ఆల్రెడీ ఫ్లవరింగ్ మీద ఉన్నటువంటి ప్లాంట్ నుంచి కొమ్మలైనా తెచ్చుకోవచ్చు. కొమ్మలతో మనము పెట్టడం వల్ల మన ప్లాంట్ ప్రూనింగ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మనకు కొత్త మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ వరకు cuttings అనేవి తీసుకోండి. మనం cuttings తీసుకున్న తర్వాత ఈ ప్లాంట్ అనేది మనకు బుషీగా రెడీ అవుతుంది. అలాగే మనకు కొత్త మొక్కలు అనేవి పెట్టేసుకోవచ్చు. మీ దగ్గర ఆల్రెడీ plants కనుక ఉంటే ఇలాగ ప్రూనింగ్ అనేది చేసుకోండి. మనము పైన ఇలాగ చూ పించింగ్ చేయడం వల్ల మన ప్లాంట్ అనేది చాలా బుషీగా వస్తుందండి. కాబట్టి మీరు ఏ మొక్కనైనా సరే ఎప్పటికప్పుడు పించింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనము five to six inches cuttings అనేవి తీసుకున్నాము. చాలా ఈజీ అండి, బంతి మొక్కలు అయితే కొమ్మలతో పెంచడము ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను fifty percent cocopeat, fifty percent ఇసుక అనేది తీసుకున్నాను. మీరు నార్మల్ ఇసుక అయినా తీసుకోవచ్చు, కోకోపీట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గార్డెన్ సాయిల్ అయినా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఏదైనా పాట్లో అయినా సరే కొమ్మలు అనేవి పెట్టేసుకోవచ్చు. ఎలా పెట్టినా అండి మనకు ఈ బంతి మొక్కలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఈ విధంగా పెట్టుకొని తర్వాత ట్రాన్స్ప్లాంట్ అయినా చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి మనము కంపోస్ట్ ఉన్నటువంటి సాయిల్ మిక్స్లో కొమ్మలు అనేవి పెడితే వాటి propagation రేట్ అనేది తక్కువగా ఉంటుంది. మీరు ఫస్ట్ ఇలా కొమ్మలు పెట్టుకొని గనక ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారంటే మనకు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలాగా పెట్టేసుకొని ఒకసారి వాటర్ చేసి సెమీ షేడ్లో పెట్టండి. ఒకసారి ఫుల్గా వాటర్ చేసేయండి. ఇలాగా అంటే మొత్తం సాయిల్ మొత్తం తడిచేలాగా ఒకసారి ఫుల్గా వాటర్ చేయండి. తర్వాత మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత కొంచెం చేత్తో అనేది చిలకరించండి. మనకు ఈ బంతి మొక్కలు అనేవండి వారం నుంచి ఐదు రోజుల నుంచి వారం లోపే అండి ఈజీగా రూట్స్ అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, జస్ట్ ఒక వారం అయింది మనము ఇందులో కొమ్మలు పెట్టి. మనము ఎన్ని కొమ్మలు అయితే పెట్టామో అన్నీ కూడా ఎంత చక్కగా రూట్స్ వచ్చాయో చూసారు కదా. ఇప్పుడు మనము ఒక్కొక్క ప్లాంట్ని ఒక్కొక్క పార్ట్లోకి అనేది షిఫ్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి బంతి మొక్కను కొమ్మలతో ఎంత ఈజీనో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.